బీఆర్ఆర్ లోకల్ న్యూస్ కి స్వాగతం నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు సర్కిల్ పోలీస్ స్టేషన్ నందు విలేకరుల సమావేశం నిర్వహించిన సిఏ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ గత నెల ఇరవై తేదీ అనుమానాస్పదంగా వేకురు కాలంలో మృతి చెందిన సాలు చెంతలకు చెందిన షాజహాన్ గుర్తింపు మృతిని తమ్ముడు అన్న కనిపించట్లేదని ఫిర్యాదు మేరకు జిల్లాధికారి ఆదేశాలతో కోవూరు సీఏ వారి బృందం మృతికి గల కారణాలను తెలుసుకొని కేసును ఛేదించిన కోవూరు పోలీసులు ఐదు వందల రూపాయల బాకీ కోసం రాజా మస్తాన్ ఇద్దరు స్నేహితుల మధ్య మొదలైన వాగ్వాదం మృతుడు షాజహాన్ మధ్యలో దూరడంతో ఈ ఘటన చోటు చేసుకుంది షాజహాన్ మృతి చెందాడని విషయం తెలుసుకున్న స్నేహితులు అతనిని వేకురు కాలంలో పడేసి పరారయ్యారు ఈ మృతిలో రాజా మస్తాన్ సుబ్బయ్య పెంచులయ్య అక్కడి నుండి పరారయ్యారు ఈ మృతిపై దర్యాప్తు చేపట్టిన కోవూరు పోలీసులు ముద్దయిలైన అదుపులో తీసుకుని రిమాండ్ కు తరలింపు స్నేహితుల మధ్య ఆపు విషయంలో మొదలైన గొడవ హత్యకు దారి తీసింది అన్నారు ఈ కేసులో ఎస్ఐకే ముగిరి ఏఎస్ఐ సత్యనారాయణ కానిస్టేబుల్ పోలీసులను అభినందించిన ఎస్పీ అజిత వేజెంట్ల డిఎస్పీ గటమనేని శ్రీనివాసరావు పడుగుపాడు లక్ష్మీనారాయణపురం సమీపంలో ఉన్న వేగూరు కాలంలో ఒక గుర్తు తెలియని మగ వ్యక్తి శవం నీళ్ళల్లో తేలియాడుతుందని విఆర్ఓ గారికి సమాచారం రాగా ఆయన వెళ్లి పరిశీలించి ఆ విషయాల్ని మాకు రిపోర్ట్ చేయడం జరిగింది దాని మీద మేము ఆ రోజు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఆ వ్యక్తి గుర్తింపు కోసం మీడియా ద్వారా అదేవిధంగా మా పోలీసు నెట్వర్క్ ద్వారా ప్రయత్నం చేయడం జరిగింది తదుపరి మూడు రోజుల తర్వాత ఆ చనిపోయిన వ్యక్తి మార్టం కూడా గవర్నమెంట్ మెడికల్ ఆఫీసర్ గారు నిర్వహించడం జరిగింది అయితే ఆ వ్యక్తి ఆనవాళ్లు తెలుసుకునే క్రమంలో మాకు మొన్న పదహారవ తేదీన ఒక లీడింగ్ క్లూ వచ్చింది మస్తాన్ అని చెప్పి ఆ చనిపోయిన వ్యక్తి పేరు షాజహాను అని సాలు చింతల అతను కూడా వాళ్ళ బ్రదర్ మస్తాన్ అని చెప్పి మా దగ్గరకు వచ్చాడు మా బ్రదర్ కనిపించడం లేదు ఒక ఇరవై రోజుల నుంచి వెతుకుతా ఉ అతనిచ్చిన ఫిర్యాదు మీద ఆ చనిపోయిన డేట్ మాకు సెవెన్ దొరికిన డేట్ కి మూడు నాలుగు రోజులు అటు ఇటుగా ఉండటంతో అతనికి మా దగ్గర ఉన్నటువంటి ఆ డెడ్ బాడీ ఫోటోలు ఆ రోజు అబ్బాయి వేసుకున్నటువంటి బట్టలు మేము చూపించడం జరిగింది వాటిని చూసి ఆ మస్తాను తర్వాత చనిపోయిన షాజహాన్ వాళ్ళ భార్య అమ్మ కూడా వాటిని గుర్తించి ఆ అబ్బాయి షాజహాన్ ఎలియాస్ ఖండేరావు అని చెప్పి నిర్ధారించారు మాకు దాన్ని పెట్టుకుని ఫర్దర్ గా మా టీం అంతా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఖండేరావు తర్వాత ఒక నలుగురు రాజా మస్తాన్ సుబ్బయ్య పెంచలయ్య ఈ నలుగురు కూడా సాలు సెంటరు సెంటర్ ఒక అతను గాంధీ సంఘంలో ఉంటారు వీళ్ళంతా ఆటో డ్రైవర్లుగా తర్వాత వుడ్ పాలిషింగ్ వర్క్ చేసుకుంటా తిరుగుతూ ఉంటారు అందరికి మద్యం తాగే అలవాటు ఉంది వీళ్ళు కలిసిమెలిసి స్నేహంగా ఉండేవాళ్ళు వీళ్ళు పోయిన నెల ఇరవై తేదీన పుష్ప వయసు వద్ద మధ్యన కొనుగోలు చేసి ఆ ఎదురుగా అరిటికాయలు గొడవలు ఉంది ఆ వెళ్లే దారిలో కూర్చొని మందు తాగే క్రమంలో రాజా అనే వ్యక్తికి చనిపోయిన షాజహానికి చిన్న వాదులాట జరిగింది ఆ వాదులాట జరిగిన క్రమంలో ఒకళ్ళొకళ్ళు నెట్టుకుంటే షాజహాన్ నాలుగు రక్త గాయమైంది చిన్నది మిగతా వ్యక్తులంతా కూడా వాళ్ళని సర్దుబాటు చేసి ఆ గాయానికి ట్రీట్మెంట్ ఇప్పిస్తామని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించి మళ్ళీ తిరిగి వచ్చే క్రమంలో కోవూర్ బజార్ సెంటర్ లో ఉన్నటువంటి వైన్ షాప్ లో మళ్ళీ మద్యం తాగారు మద్యం తాగే క్రమంలో దెబ్బ తగిలినటువంటి షాజహాను ఆ నొప్పిని ఓర్చుకోలేక నన్ను కొట్టేవ కదరా అని చెప్పి రాజా మీద ఒక చిన్న బ్లేడు తీసుకుని దాడి చేశారు ఆ దాడిలో రాజా గొంతు మీద ఒక చిన్న రక్త గాయం అయింది అది చూసి మిగతా వ్యక్తులు అతన్ని అక్కడే కాళ్ళ చేతులతో కొట్టారు రాజా అనే వ్యక్తి అతని షర్టు పట్టుకొని తల పట్టుకొని అక్కడ ఉన్నటువంటి సిమెంట్ దిమ్మికి కొట్టడం వల్ల ఒక రక్తగాయమైంది అది చూసి అక్కడి నుంచి పెంచులయ్య సుబ్బయ్య వెళ్లిపోయారు తర్వాత రాజా అనే అతను మస్తాన్ అనే అతను వీళ్ళిద్దరూ కూడా చనిపోయిన షాజహాన్ ని వెంట పెట్టుకుని వాళ్ల ఆటోలో తీసుకుని లక్ష్మీనారాయణపురం దగ్గర వేగూరు కారులో దగ్గరికి వెళ్లి అక్కడ అతని ఆటోలోంచి కిందకు దింపి ఆ అందుబాటులో ఉన్న అక్కడ ఒక సౌక్కరం తీసుకుని అతను తల మీద విపరీతంగా కుట్టారు ఆ గాయాలకు అక్కడే చనిపోయాడు చనిపోయిన తర్వాత అది ఇది కేసు అవుతుందని వాళ్ళు భయపడి శవాన్ని పక్కనే ఉన్నటువంటి కాలువలో వేసి తొక్కేసి అక్కడ నుంచి పారిపోయారు వాళ్ళు వివిధ ప్రదేశాల్లో తిరుగుతా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే మాకు వాళ్ళ మీద నిఘా పెట్టి వచ్చిన సమాచారం మేరకు నిన్న మధ్యాహ్నం వాళ్ళని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది పోతిరెడ్డిపాలెం విఆర్ఓ అశోక్ గారి ద్వారా వాళ్ళందరినీ విచారించిన తర్వాత ఈ విషయాలన్నీ కూడా కరెక్ట్ అయిన నిర్ధారణ అయిన వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్ కోసం ఈ రోజు కోర్టులో హాజరుపరుస్తా ఉన్నాం ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ గా కంప్లీట్ చేసి కోర్టులో షీట్ వేసి ఈ నిందితులందరికీ గట్టిగా శిక్షణ పడేలాగా పోలీస్ శాఖ నుంచి ప్రయత్నం చేస్తాం ఈ కేసును ఛేదించడంలో బాగా కష్టపడినటువంటి మా ఐడి పార్టీ టీం పిఎస్ఐ గోవర్ధన్ గిరి గారు ఎస్ఐ గారు మన కొవ్వూరు ముచ్చాలరావు ఎస్ఐ గారు ఏఎస్ఐ సత్యనారాయణ గారు కానిస్టేబుల్స్ సునీల్ మధుబాబు శివకృష్ణ వీళ్ళంతా కూడా చాలా కష్టపడి ఎఫర్ట్స్ పెట్టారు ఈ క్లేస్ ఛేదించడంలో వాళ్ళందరినీ మా డిఎస్పీ గారు ఎస్పీ మేడం గారు అభినందించారు వాళ్ళకి రివార్డులు రాయడానికి కూడా సిఫార్సు చేస్తా థ్యాంక్ యూ